Siddipet జిల్లా గజ్వేల్లోని శ్రీ సీతారామ ఉమామహేశ్వర ఆలయంలో బుధవారం శివరాత్రి పండగను పురస్కరించుకుని ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఉదయం నుంచి భక్తులు పెద్ద ఎత్తున స్వామివారిని దర్శించుకుని అభిషేకాలు చేస్తున్నారు. ఈ సందర్భంగా పురోహితులు మఠం నవీన్, మఠం శివకుమార్ మాట్లాడుతూ అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు తెలుపుతూ పరమశివుడి అనుగ్రహంతో అందరూ బాగుండాలని, శివరాత్రి సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున ఆలయంలో స్వామివారిని దర్శించుకుని అభిషేకాలు నిర్వహిస్తున్నారని, పురాతన దేవాలయం శ్రీ సీతారామ ఉమామహేశ్వర ఆలయంలో పూజలు చేసిన వారికి అంతా మంచే జరుగుతుందని అన్నారు.
ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా శ్రీ సీతారామ ఉమామహేశ్వర స్వామి దేవస్థానంలో ఉదయం నాలుగు ముప్పై నిమిషాల నుంచి అభిషేకాలు, మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు ప్రారంభమైనాయి. భక్తులు బాగా రావడం జరుగుతుంది. ఈ యొక్క దేవాలయము పురాతనంగా ఒక ఐదు వందల సంవత్సరాల నుంచి ఇక్కడ ఆ, స్వామివారు కొలువుదీరినారు. కాబట్టి ఇక్కడ ప్రతి సంవత్సరము మహాశివరాత్రి నాడు ఆ, శివాలయంలో అభిషేకాలు, అదేవిధంగా నవమి తర్వాత వచ్చేటటువంటి నవమి ఆ, రోజున ఆ, స్వామివారికి కళ్యాణము జరగడం ఇక్కడ విశేషం.